హాయ్ అండి. ఇప్పుడు కొత్త చింతపండు వచ్చింది కదండి. కొత్త చింతపండు కొంతమంది సంవత్సరంకి అయ్యంతా నిల్వ చేసి పెట్టుకుంటారు. ఒకేసారి తీసుకొని సంవత్సరం వరకు అలాగే పెట్టుకుంటారు, అలాగే నిల్వ చేసి పెట్టుకుంటా అంటారు. అలాంటి వాళ్ళు ఫ్రిడ్జ్లో మామూలుగా అయితే బయట పెట్టుకుంటాంలేండి. బయట పెట్టుకుంటే అది నల్లగైపోతుంది చింతపండు. ఇప్పుడేం కొత్తగా బాగా తెల్లగా ఉంటుంది, ఆ తర్వాత నల్లగైపోతుంది. అలా నల్లగైపోకుండా ఫ్రిడ్జ్లో మనం ఎలా స్టోర్ చేసుకోవాలా చింతపండుని అనేది ఇప్పుడు చూపిస్తానండి. నేను ఇప్పుడు ఐదు కేజీలు చింతపండు తీసుకున్నాను. మా ఇంటి వెనకాల వాళ్ళు చెట్లు ఉన్నాయండి. చెట్లు ఉండేదానికి వాళ్ళు చింతపండు చెట్ల మీద నుంచి తీసి కొట్టి అమ్ముతారండి. అందుకని వాళ్ళ దగ్గర ఒకేసారి ఐ ఐదు కేజీల చింతపండు తీసుకున్నాను. నాకు నూరు రూపాయలు కేజీ పడిందండి ఇక్కడ మా ఊర్లో. పల్లెటూరు కదండి, కొంచెం రేట్లు తక్కువే. చింతపండు మాత్రము చాలా బాగుందండి. ఒకసారి చూడండి. ఐదు కేజీల చింతపండు ఇలా క్లాత్ మీద తీసుకొని దీంట్లో ఉండే పిచ్చులు ఏమైనా ఉంటే మనం పిచ్చులు తీసేకోకుండా అట్లా పెట్టేసినామంటే అండి పిచ్చులు పురుగులు పడతాయి. పిచ్చి అనేది ఇట్లా పురుగు పడుతుంది. అందుకే పిచ్చులు అనేటివి తీసు తీసుకొని పక్కన పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. ఇలా స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం అంతా అయినా కూడా చింతపండు ఏం కాదు, బాగుంటుంది. లేకోకుండా ఈ పిచ్చులు అలాగే పెట్టినామంటే ఈ పిచ్చి పురుగు పడుతుంది. ఈ పిచ్చి పిచ్చి దాన్ని మళ్ళీ ఇది కూడా పురుగు పడుతుందండి. చింతపండు కూడా ఈ పిచ్చి పిచ్చి వల్ల చింతపండు కూడా పురుగు పడుతుంది. అందుకే ఎప్పటికైనా కానీ ఈ చింత పిచ్చిలు పక్కకు తీసి పెట్టుకొని స్టోర్ చేసుకోవాలండి. అట్లయితే బాగా మనకి ఎన్నాళ్ళు ఉన్నా చింతపండు బాగుంటుంది. ఇదంతా కలిపి ఇప్పుడు ఐదు కేజీలు చింతపండు అండి ఒక క్లాత్లో తీసుకొని నేను అంతా వేరే ఏరేసుకుంటున్నాను. ఏరేసుకొని ఇప్పుడు మీకు స్టోర్ చేసుకునే చూపిస్తాను. ఫ్రిడ్జ్లో కింద కింద కబోర్డ్ ఉంటుంది కదండి, ఐదు కేజీలు కాబట్టి ఇంకా దాని నిండుకు ఫుల్గా నింపేస్తాను. ఇంక చింతపండు అయిపోయేంత వరకు దాన్ని తీసేయలేదు, దాన్ని యూజ్ చేసేయలేదండి. అట్లా నింపే నింపేస్తాను ఇప్పుడు నేను. ఇప్పుడు ఇది మనకి కింద స్టోరేజ్ ఇచ్చింటారు కదండి ఫ్రిడ్జ్లో, కింద కింద పార్ట్ ఇది. సంవత్సరం అంతా రావాలా, మళ్ళీ మళ్ళీ ఏడుకుందాంలే, ఇప్పుడు చింతపండు బాగుంది మళ్ళీ అయితే రేట్ ఎక్కువ అని చెప్పి ఒకేసారి ఐదు కేజీలు తీసుకున్నాను నేను. పిచ్చి తక్కువ ఉంది చూడండి. ఐదు కేజీలు చింతపండుకు గాను నాకు ఇన్ని పిచ్చులు వెళ్ళినాయి. మామూలుగా మనము అంగిళ్ళలోనూ లేక ఎక్కడైనా తీసుకుంటే కాల్ కేజీకే ఇన్ని పిచ్చులు వెళ్తాయండి. అర్ధం చింతపండు అర్ధం పిచ్చులే ఉంటాయి. కానీ నాకు ఐదు కేజీలకి ఇన్ని పిచ్చులు వెళ్ళినాయండి. అంటే చాలా మేలు కదండి. తేరా న్యూస్ పేపర్ ఇక్కడ మీకు కాల్ కేజీనారా? ఎంత ఇవి ఊరికే ఇచ్చినారా? ఇలా ఉన్నాయా? ఇలా న్యూస్ పేపర్ ఉంటుంది కదండి, ఈ న్యూస్ పేపర్ని ఇలా పెట్టుకుంటానండి దీంట్లోకి.
మనం ఒక ఫుల్ సైజు న్యూస్ పేపర్ తీసుకున్నామంటే దీనికి నిండిపోతుంది. ఇంకా ఫుల్ సైజ్ న్యూస్ పేపర్ తీసుకొని ఇంకా అందులోకి వేసుకుంటానండి. న్యూస్ పేపర్ ఎందుకంటే మనకి నీళ్ళు అనేది ఊరుతుంది కదండి, ఆ నీళ్ళు ఊరింది కా నీళ్ళు ఊరుతుంది కదా ఫ్రిడ్జ్లో అయితే, ఆ నీళ్ళు ఊరిండేది మళ్ళీ చింతపండుకి తేమ కాకోకుండా ఇట్లా ఇలా న్యూస్ పేపర్ వేసుకున్నామంటే చా తేమ కాకోకుండా ఇట్లా చింతపండు బాగా ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే ఫ్రిడ్జ్లో డ్రై అవుతుంది చింతపండు, తేమ కాదు కానీ డ్రై అవుతుంది. నేను ముందుగానే పోయిన సంవత్సరం పెట్టింటే ఫుల్ డ్రై అయిపోయిండే. ఇది ఐదు కేజీలు పట్టదని అనుకుంటాను అండి. ఇంకా మిగతాది బయట పెట్టుకొని మళ్ళీ నేను, మాది చిన్న ఫ్రిడ్జ్ అండి, పెద్దది కాదు, one ninety five litres fridge, అందుకని చిన్నగా వచ్చింది ఇది. మిగతాది మనం వాడుకునేకని చెప్పి మళ్ళీ ఫ్రిడ్జ్లోనే ఒక కవర్లోనే మెట్లోనే వేసి నేను స్టోర్ చేసుకుంటాను. ఇది మాత్రం ఇంకా లాస్ట్ వరకు అయిపోయేంత వరకు దీన్ని అలాగే పెట్టేస్ పెట్టేస్తాను. మీకు చూపించాలని చెప్పి దీంట్లో అయితే కూడా కంఫర్ట్గా ఉంటుంది. మనం మాటి మాటికి తీమ్ కదండి, దీన్ని కావాల్సినప్పుడు మాత్రమే తీసుకోవచ్చు అని చెప్పి దీంట్లో పెట్టుకుంటాను. చూడండి చింతపండు మాత్రం బాగా పెద్ద పెద్దగా బాగుంది, ఎంత పెద్ద పెద్దగా ఉంది చూడండి. బాగా బాగా ఇలా ఒత్తి ఒత్తి పెట్టుకున్నామంటే మనకి ఎక్కువగా పడుతుంది. మనము చిన్నగా ఉన్నప్పుడు చింతపండు దొరికితే చాలరా అని చెప్పి చింతపండు తీసుకొని దానికి దాంట్లోకి ఉప్పు కారము కొంచెం జీలకర్ర వేసుకొని రోట్లో దంచుకొని లాలీపాపులు మాదిరి తింటాను కదండి. అది లాలీపాప్ లాలీపాప్లు ఇప్పుడంటే పిల్లలకి లాలీపాప్ పప్పులు ఉన్నాయండి, అప్పుడు మనకి ఏమన్నా చెప్పండి లాలీపాప్లు. అందుకే మనం చింతపండుని లాలీపాప్ మాదిరి చేసుకొని తింటా అండి. మీకు గుర్తుందండి మీకు అందరికీ.
ఒక మూడు కేజీలు నాలుగు కేజీలు పట్టింది అనుకుంటా అండి. ఇంకొక కేజీ అంత ఉంది బయట, మొత్తం ఐదు కేజీలు కదా. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇంకొక న్యూస్ పేపరు ఇంకా పెట్టుకొని ఇలా న్యూస్ పేపర్ పైన వేసుకొని ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవడమేనండి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి ఒక సంవత్సరం అయినా చింతపండు బ్లాక్ అవ్వదండి, నల్లగా అవ్వదు. నల్లగా కాకోకుండా ఎట్లా ఇప్పుడు ఎలాగుంటుందో అలాగా మనం మళ్ళీ తీ వాడుకునేప్పుడు తీసుకునేది, మళ్ళీ ఒక న్యూస్ పేపర్ మళ్ళీ పైన వేసేసేది, వేరేది వాడుకునేదండి, అంతే. ఇప్పుడు దీంట్లో నాకు నాలుగు కేజీ చింతపండు పట్టిందండి. ఇంకా ఒక కేజీ అలాగే ఉంది, పట్టలేదు ఇది. మళ్ళీ వేరే దాంట్లోకి పెట్టుకొని పెట్టుకుంటాను. ఫస్ట్ ఇది వాడుకుంటాను, వాడుకొని ఆ తర్వాత ఇది వాడుకుంటానండి. చూశారు కదండి ఫ్రిడ్జ్లో చింతపండు ఎలా చూశారు కదండి ఫ్రిడ్జ్లో చింతపండు ఇలా స్టోర్ చేసుకున్నామంటే సంవత్సరం అంతా అయినా కూడా నల్లగా కాకోకుండా ఎట్లా ఎలాగుండేది అలాగే తెల్లగా బాగుంటుందండి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఎందుకంటే కొద్ది రోజులకే నల్లబడిపోతుంది చింతపండు. ఆ తర్వాత కూరలకి ఏమిట్లోకైనా వేసుకున్నామంటే అది కూరలు కూడా నల్లగా అనిపిస్తాయి మనకి. అది కూర నల్లగా ఉంటే నచ్చదు. అందుకే ఎప్పటికప్పుడు తెచ్చుకునే వాళ్ళు ఉంటారు, అప్పుడైతే తెల్లగా ఉంటుంది వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కూడా ఐస్లో పెడతారు, అందరు అందువల్ల ఆ చింతపండు తెల్లగా ఉంటుంది అంగిళ్ళలో. మనం ఇలా చేసుకున్నామంటే మనం ఐస్లో పెట్టుకునేట్లే కదా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే, అందుకే ఐస్లో పెట్టుకునేట్లే ఉంటుంది కాబట్టి మనం ఇలా చేసేసుకుందాము. ఓకేనా అండి? వీడియో నచ్చితే ఒక లైక్ వేయండి. బాయ్ అండి.